ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన మాఘమాసంలో చక్కగా మాఘ పురాణాన్ని వింటూ ఉన్నాము. ఈరోజు 21వ అధ్యాయము, 22వ అధ్యాయాన్ని మనము చక్కగా విందాం. ఎందుకంటే ఇది చాలా మహా అద్భుతమైనది. ఈరోజు అష్టమి, శుక్రవారము మరియు మాఘమాసము చాలా విశేషమైన కథ అండి. ఆ శ్రీ మహాలక్ష్మి ఉద్భవించిన క్షీరసాగర మథనం యొక్క కథను మనకి ఈరోజు గృత్స్నమద మహాముని జహ్నుమునితోని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎప్పటిలాగే మనము ఒకసారి శౌనకాది మునులను, సూత మహర్షిని, వశిష్ఠ మహర్షిని, దిలీప మహారాజును మరియు ఆ పార్వతీ పరమేశ్వర్లను తలుచుకుంటూ స్మరించుకుని నమస్కరించుకొని ఈ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. అయితే గృత్స్నమద మహాముని జహ్నుమునితోని చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, జహ్నుముని ఇట్లా నీకు అశ్వమేధ యాగము చేసిన వాడును, ఏకాదశి వ్రత నియమాన్ని పాటించిన వాడును, మాఘమాస వ్రతము ఆచరించుచు ఏకాదశి వ్రతము పాటించువాడు అశ్వమేధ యాగం చేసిన వచ్చినట్టి పుణ్యఫలాన్ని పొందుతారు, తుదకు మోక్షాన్ని పొందుతారు. ఈ మాఘమాసము అంత ప్రత్యేకమైనది, విశిష్టమైనది అని తెలియజేస్తూ స్వర్గాధిపతి అయి ఇంద్ర పదవిని పొందిన మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు, అన్నదానము చేయువాడు పొందు పుణ్యము అనంతం. అంటే మనకి ఇప్పుడు అష్టమి, నవమి, దశమి, ఏకాదశి వస్తుంది కాబట్టి ముందుగానే తెలియజేస్తూ ఉన్నారు. అన్నదానం చేసిన వాడు బ్రాహ్మణులకు చక్కగా స్వయం పాకాన్ని సమర్పించుకొని దక్షిణయుతంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు అనంతమైన పుణ్యాన్ని పొందుతారు అని మనకు తెలియజేస్తూ ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మరి అప్పుడు జహ్నుముని అడుగుతూ ఉన్నాడనమాట. గృత్స్నమద మహాముని, తిథులు అనేకం ఉండగా ఏకాదశి అన్నిటికంటే శుభప్రదమైనదని ఎట్లా చెప్తారు? అనేక అశ్వమేధ యాగములు చేసిన వచ్చినట్టి పుణ్యము ఏకాదశి వ్రతం ఒక్కటే ఇస్తుంది అంటున్నారు, అదేమిటి? ఎవరైనాను ఇట్లు చేసి ఇంతటి పుణ్యంను పొందినారా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు జహ్నుముని. చూడండి, వాళ్ళు మునులు కావని వాళ్ళకి తెలియని విషయం అంటూ లేదు. అయినప్పటికీ ఇంకో మునిని అడిగి తెలుసుకుంటున్నారు. అది మన ధర్మం యొక్క గొప్పతనము.
మరి ప్రతి వారిని గౌరవించాలి, చిన్న పెద్ద అట్లా అనుకోకుండా మనకు తెలియని విషయాన్ని అడిగి తెలుసుకోవడం అనేది మన సంస్కారం అన్నమాట. ఇక్కడ ఈ ఏకాదశి వ్రతం యొక్క మహత్యాన్ని తెలియజేస్తూ గృత్స్న మహాముని ఈ విధంగా చెప్తున్నాడు. పాపాలను పోగొట్టి ఆయుర ఆరోగ్యాలను, సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందునట్టి వ్రతకథను చెప్తాను, చక్కగా శ్రద్ధగా విను. పూర్వము దేవాసురులు అంటే దేవతలు అసురులు మేరు పర్వతంను కవ్వంగా చేసుకొని సర్పరాజు వాసుకుని కవ్వపు త్రాడుగా చేసుకొని క్షీర సముద్రాన్ని మదించారు. అప్పుడు వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరుసలుగా చుట్టి దేవత ఒకవైపు రాక్షసులు ఒకవైపు ఉండి దాన్ని చిలుకుతూ ఉన్నారు. వారు అట్లా చిలికేటప్పుడు సముద్రంను మదిస్తూ ఉంటే పద్మాసనియగు లక్ష్మీదేవి క్షీర సముద్రం నుండి పుట్టింది. ఓం మహాలక్ష్మి అయి నమః అని మహాలక్ష్మికి నమస్కరించుకోండి అందరూ భక్తి శ్రద్ధలతోని ఆ లక్ష్మి మన అందరినీ కటాక్షించాలని కోరుకుంటూ అమ్మవారు ఈరోజు శుక్రవారం మలిసింది మన ఇంట్లో. మరి మనము ఈ విధంగా దీన్ని వింటూ ఉన్నప్పుడు మనము నిజంగా లక్ష్మీని అనుగ్రహాన్ని పొందుతాము. ఓం మహాలక్ష్మి అయి నమః. విష్ణువు ఆమెను భార్యగా స్వీకరించాడు. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఆ తర్వాత ఏమైంది? ఉచ్చైశ్రవము, అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలశము అన్నీ సముద్రం నుండి ఉద్భవించాయి. మరి మహావిష్ణువు వాణ్ణి ఇంద్రునికి ఇచ్చాడట. దేవదానవులు మళ్ళా సముద్రాన్ని మదిస్తూ ఉంటే అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకరుని వద్దకు పోయి నమస్కరించారట. ఎందుకు అంటే అందులో నుండి విషము అనేది ఉద్భవించింది. దాని ఘాటు వాసనకే అందరూ బెంబేలెత్తిపోయారట సర్వలోకాలు. అప్పుడు దేవదానవులందరూ కలిసి దాన్ని స్వీకరించడానికి ఎవరు ముందుకొస్తారు? శివస్థుతి చేసిండ్రట. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే. శుభాలనిచ్చేవాడు శుభంకరుడు శంకరుడు. మనం ఈరోజు శుక్రవారం దీన్ని చదువుతున్నాము అంటే ఎంతో అదృష్టవంతులం. నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వనే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతర త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోధరూపిణే అరూపాయ సరూపాయ వేద నివేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల. పాహ్యస్మాన్ కృపయా శంభో విషాత్ వైశ్వానరో భవాత్. ఈ విధంగా ఆ శంకరుణ్ణి స్తుతించారు మన దేవదానవులు. అప్పుడు ఆ భయపీడితులైన దేవదానవుల చేత స్తుతించబడిన శంకరుడు దీనులను రక్షించు స్వభావం గలవాడు. పరమేశ్వరుడు ఆ విషాన్ని మింగి తన కంఠం నందు నిలుపుకున్నాడట. అయితే నల్లని విషం కాబట్టి నీలకంఠుడయ్యాడు ఆ పరమశివుడు. మరి ఈ విధంగా అప్పటి నుండి విషభయం తొలగిపోయి నిశ్చింతులై దేవదానవులు సముద్రం ధనమును మదనాన్ని మానారట. ఇక అమృతము అన్నీ వచ్చేసినాయి కదా, ఇంకా ఏం లేదు, ఇందులో విషం వచ్చింది కాబట్టి అని సముద్ర మదనాన్ని ఆపేసి ఆ అమృతాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు రాక్షసులు. అయితే ఈ విధంగా వీళ్ళు తీవ్రమైన గగ్గోలు చేస్తూ ఆ అమృతం కోసము ప్రయత్నించడాన్ని చూసిన ఆ మాయావి అయిన శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి అక్కడ ప్రత్యక్షమైండు. అప్పుడు ఆమె రూపం అన్ని ప్రాణులకు నయనానందం కలిగిస్తూ మనోహరములైన ఆమె చూపర్లకు ఉద్రేకాన్ని కలిగిస్తూ అక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. ఆ విధంగా నేత్రములు మనోహరములై విశాలములై ఉండి మృదువైన బాహులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరం కలిగి సర్వాభరణ భూషితమైన పచ్చని పట్టుచీరను కట్టుకొని చంచలములైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరికీ మోహాన్ని కలిగిస్తుంది. అట్లా ఆకస్మికంగా సాక్షాత్కరించిన ఆ మోహిని రూపాన్ని చూసి దేవదానవులందరూ కూడా నిలిచిపోయారట.
అట్లా అప్పుడు ఆ మోహిని ఈ విధంగా అంటుంది, దేవతలారా దానవులారా అని పిలిచిందట. ఆమె రూపంనకు పరవశులైన దేవదానవులు ఆమె మధురస్వరం వినగానే మంత్రముగ్ధులై వివాదాన్ని మానివేసిండ్రు. అప్పుడు ఆమె దేవదానవులను చూసి, దేవతలారా దానవులారా, నేను మీ దేవదానవులకు రెండు వర్గాల్లో మధ్యవర్తినై ఈ అమృత కలశంలోని అమృతాన్ని మీ ఇద్దరికీ కూడా సమానంగా పంచుతాను. దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు ఉండండి, ఇద్దరు రెండు వర్గాలుగా బారులు తీర్చి కూర్చోండి అని చెప్పిందట. అప్పుడు వాళ్ళందరూ కూడా ఆమె ఎవరో తెలియని ఆమె కనుక పక్షపాతం లేకుండా చేస్తుంది అని తలచి దేవతలు రాక్షసులు ఆమె రూపానికి మంత్రముగ్ధులై చక్కగా ఆమె చెప్పిన విధంగా బారులు తీర్చి కూర్చున్నారట చెరొక వైపు. అందరినీ వ్యామోహపరుస్తూ ఆ జగన్మోహిని అమృత పాత్రను పట్టుకొని ఆ పాత్రలో ఉన్న అమృతాన్ని నేర్పరి అయి రెండు భాగములను ఏర్పరిచింది కదా. ఒకవైపు అమృతాన్ని, మరోవైపు సురకల్లును ఉంచుకున్నదట. రాక్షసుల వైపు ఏమో సురకల్లును, దేవతల వైపు ఏమో అమృతాన్ని వడ్డిస్తూ వస్తుందట. వాళ్ళకి అనుమానం రాకుండా అటు ఇటు తిరుగుతూ ఉందట. ఆ విధంగా తిరగడము చూస్తూ ఆమెను చూస్తూ మోహపడి వాళ్ళు ఆ సంగతిని గమనించడం లేదు. రాక్షసులు సురను దాగి అది అమృతమని భావిస్తూ ఉన్నారు. చెవులకింపుగా ధ్వనిస్తూ ఉన్న పాదముల ఎందల రవళిని వింటూ హస్తకంకణముల సుమధుర నాదాలతోని ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య విలాసంగా మనోహరంగా తిరుగుతూ అమృతాన్ని పంచుతూ ఉంది. అయితే కొసరి కొసరి వడ్డిస్తూ ఉందట. వాళ్ళు దోసిళ్ళు చేసి హస్తములే పాత్రలుగా చేసుకున్న వారే తాగుతూ ఉన్నారట. అయితే రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికీ దేవత మొగములను కలిగి అమృతపానం చే కళాకాంతులు తేజస్సు వర్చస్సు పెరుగుతూ ఉంది. తమ వారందరినూ సముద్ర మద జనిత శ్రమ ఇంకను వీడకుండుట గమనించరట ఇద్దరు తెలివిగల రాక్షసులు అన్నమాట.
అయితే అనుమానం వచ్చినంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చున్నారట. ఆ మోహిని వీరిని గమనించలేదు. దేవతలనుకొని వారి చేతుల యందు అమృతాన్ని గడ్డతో పోసిందట. అప్పుడు రాక్షసులు ఆత్రంగా దానిని తాగారు. ఆమెకు అనుమానం వచ్చి వారు చేసిన మోసంను గ్రహించి జగన్మోహిని రూపంలో ఉన్న జగన్మోహనాకారుడైన శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రంను ప్రయోగించి శిరములను ఖండించాడు. వారు తాగిన అమృతము వారి ఉదరంలోకి పోలేదట, కానీ కంఠంలో ఉంది. ఇందుచేత వారు చావు బ్రతుకుగాని స్థితిలో ఉన్నారు. ఈ విధంగా చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో తాగేసిండ్రట. ఆ రాక్షసులకు జరిగిన మోసం తెలిసింది. తమ వారిలో ఇద్దరు అమృతమును తాగకుండగానే చక్రఖండితులై చావు బ్రతుకులు కాని స్థితిలో ఉన్నారు. వారు ఇంత శ్రమ పడిన శ్రమ అంతా ఇట్లా అయ్యింది అని విచారం పడి దుఃఖిస్తూ ఉన్నారట, ఆహాకారాలు చేస్తూ ఉన్నారట. దేవతలు రాక్షసులలో ఇద్దరు తమను మోసగించి అమృతమును దాగిరని వీళ్ళు గగ్గోలు పెడుతున్నారట. దానవులు కకావికలమై తమ స్థానాలకు చేరుకున్నారట. ఇట్లా జగన్మోహిని శ్రీహరి రూపాన్ని పొందింది. చక్రంచే నరకబడి చావు బ్రతుకు లేని అయోమయ స్థితిలో ఉన్న రాక్షసులను, కేశవ, చావును బ్రతుకును గాని ఈ స్థితి మాకు దుర్భరంగా ఉంది, మా గతి ఏమిటి, మాకు ఆహారం ఏది అని దీనంగా శ్రీహరిని ప్రార్థించారట. అప్పుడు శ్రీహరి పాడ్యమి పూర్ణిమతో కానీ అమావాస్యతో కానీ గల సంధికాలమందు సూర్యుని చంద్రుని భక్షించండి, అదే మీకు ఆహారం అని పలికిండ్రట. అప్పుడు ఆ రాక్షసులు ఆకాశాన్ని చేరుకున్నారు. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృతకలశం తీసుకొని స్వర్గానికి వెళ్ళిపోయిండ్రు. బ్రహ్మ, ఈశ్వరుడు, విష్ణువు తమ తమ లోకాలకు చేరుకున్నారు. సముద్ర తీరంలో అమృత కలశం ఉంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడినాయట. ఒక బిందువేమో పారిజాత వృక్షమైంది, మరి ఒక బిందువేమో తులసి మొక్కగా మొలిచిందట. కొంతకాలము అయిన తర్వాత సత్యజిత్తు అనే శూద్రుడు ఆ మొక్కలకు నీరు పోసి కుదుళ్ళు కట్టి ఆ రెండింటిని సంరక్షించాడు. ఆ రెండు మొక్కలున్న చోట మనోహరమైన పూలతో పెద్ద తోటగా మారిపోయిందట అది. సత్యజిత్తు సంరక్షణ వాటికి దోహదమైంది. అతడు ఆ మొక్కలకు నీరు పోసి పెంచుతూ ఆ పారిజాత పుష్పాలను, తులసి దళాలను అమ్మి జీవిస్తూ ఉండేవాడు. పారిజాత వృక్షం పెరిగి పుష్ప సముద్రమై నయనానందకరంగా కనిపిస్తూ ఉంది. తులసి కోమలమైన దళాలతోని అందంగా ఉంది. అయితే ఈ విధంగా ఉంటే ఇంద్రుడు ఒకనాడు రాక్షస సంహారానికై పోతూ దాన్ని చూసి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకు ఇయ్యాలి అని పారిజాత పుష్పాలను కోసుకొని స్వర్గానికి తీసుకొని రమ్మని శచీదేవి మున్నగు దేవతా వనితలు పారిజాత పుష్పాలను చూసి ఆనందించారట. మరి మనోహరాలైన ఈ పుష్పాలు మాకు నిత్యం కావాలని కోరుకున్నారట. ఇంద్రుడు గుహ్యకుని ఒక యక్షుని పంపి భూలోకం నుండి ఈ పారిజాత పుష్పాలను తీసుకువెళ్తూ ఉన్నాడట రోజు దొంగతనంగా. అయితే రోజు సత్యజిత్తు దీన్ని గమనించారు. ఎవరో తెలియకుండా పుష్పాలను దొంగతనం చేస్తూ ఉన్నారు అని విషయం తెలుసుకున్నాడు. తోటలో రాత్రి అందు దాగి ఉన్నాడట. పుష్పములను గోయవచ్చిన గుహ్యకుని పట్టుకొని యత్నిస్తే యక్షుడు దివ్యశక్తి గలవాడు కాబట్టి చిక్కకుండా ఆకాశానికి ఎగిరిపోయిండట. అప్పుడు సత్యజిత్తు ఎంత ప్రయత్నించిన వాణ్ణి పట్టుకోలేడు, సాధ్యం కాలేదు. దేవేంద్రుడు నీవు యక్షుడవు, ఆకాశంన శక్తి గలవాడవు, మానవులకు దొరకవు, కాబట్టి పారిజాత పుష్పాలను తెమ్మని గుహ్యకుని ప్రోత్సహించిండట మళ్ళీ కూడా. అప్పుడు పుష్పములు ప్రతిదినము పోతూ ఉన్నాయని సత్యజిత్తుకి ఏం చేయాలో తెలియక పుష్పచోరుని ఉపాయం చే పట్టుకోవాలని తలిచి శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని తెచ్చి ఆ తోటలో వేసినాడట. అప్పుడు యక్షుడు యథాపూర్వకంగా పారిజాత పుష్పాలు దొంగతనానికై వచ్చి పూలను కోస్తూ ఆ శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యాన్ని దాటిండు. ఫలితంగా వాని దివ్యశక్తులు పోయినాయట. ఆకాశగమన శక్తి కూడా నశించింది.
నేలపై కూడా సరిగా నిలబడలేకపోతూ ఉన్నాడు. యక్షుడు ఎంత ప్రయత్నించినా అక్కడి నుండి వెళ్ళలేకపోయిండు. అప్పుడు ఆ సత్యజిత్తు వాడిని పట్టుకొని, ఓరి నువ్వెవడివి, ఎవరు నిన్ను పంపిండ్రు, మా పుష్పాలు ఎందుకు ప్రతిదినము అపహరిస్తున్నావు చెప్పమని గద్దించాడట. అప్పుడు యక్షుడు, నేను యక్షుడను, ఇంద్రుని సేవకుడును, ఈ పుష్పములు అపహరించి ఇంద్రునికి ఇస్తూ ఉన్నాను, ఇంద్రుని ఆజ్ఞ చేత ఇలా చేశాను అని ఆ యక్షుడు సత్యజిత్తుకు చెప్పాడట. ఇట్లా మాటలాడక ఇంటికి పోయాడు సత్రజిత్తు. ఇంద్రుని సేవకుడు యక్షుడు 3 దినాలు బందీ అయి ఆ తోటలోనే ఉన్నాడట. అయితే ఇట్లా పారిజాత పుష్పాలకై వెళ్ళిన యక్షుడు ఇంకా రాకపోవడం చేత కారణమేంటి అని ఇంద్రుడు విచారించాడట. పారిజాత పుష్పంపై ఉన్న ఇష్టం అధికమై తాను భూలోకాన్ని ఓదల్చి ఇంద్రుడు పారిజాత పుష్పములకై వస్తూ వస్తూ దేవతలను కూడా తనతో తీసుకొని వచ్చాడట. అక్కడికి రాగానే ఆ సువాసనలతోని విరజిమ్ముతున్న పారిజాత వృక్షాన్ని చూసి వాళ్ళందరూ చాలా ఆనందపడ్డారట. అయితే ఆ పారిజాత వృక్షంని స్వర్గానికి తీసుకుపోదాము అని దాన్ని పెకిలించడానికి ప్రయత్నం చేసిండట వాళ్ళ దివ్యశక్తులతోని. ఆ విధంగా వాళ్ళు శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని పాదాలతో తొక్కి దాన్ని దాటడం వల్ల వాళ్ళ దివ్యశక్తులన్నీ కోల్పోయినరు, శక్తి విహీనులైనరు. అప్పుడు వాళ్ళు చేసేది ఏం లేక అక్కడే ఉండాల్సి వచ్చింది. మర్నాటి ఉదయం సత్రజిత్తు తన తోటకు వచ్చి చూస్తే అక్కడ నిస్తేజులై నిలిచిన ఇంద్రాది దేవతలను చూసిండట. వారి పరిస్థితికి ఆశ్చర్యపడి విచారం కలిగింది. వాళ్లకు నమస్కరించి, మానవులమైన మాకంటే మీరు గొప్పవారు కదా, ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనానికై ఈ విధంగా చేయడము ఏం బాగుంది, ఇలా పుష్పాలను దొంగతనంగా తీసుకొని పోవడము దోషం కాదా అని ప్రశ్నించిండట. అప్పుడు ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకున్నారు. అట్లా మేమును పారిజాత పుష్పాలకు ఆశపడి ధర్మంను తప్పి దొంగిలించి ఇట్టి స్థితిని పొందాము, ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పమని సత్యజిత్తును అడుగుతూ ఉన్నారట. వాళ్ళకి సమాధానం చెప్పలేక ఆ సత్యజిత్తు తన ఆశ్రమానికి వెళ్ళాడట. ఇంద్రుడు ఆహారం లేక దుఃఖపడుతూ ఉన్నాడట. ఆ విధంగా 11 రోజులు ఉన్నారట వాళ్ళు. అమృతాహారం లేదు వాళ్లకు. కల్పవృక్షము, చింతామణి, కామధేను క్షీరం లేదు, పుష్టికరమైన భక్ష్యభోజ్యాలు లేవు. మరి ఇది ఎందుకు జరిగింది అంటే శ్రీహరి నిర్మాల్యంను తొలగించి తను అక్కడ వేసిండు కదా, దాన్ని దాటడం వల్ల ఈ విధంగా జరిగిందని తలిచిన సత్యజిత్తు ఆ నిర్మాల్యాన్ని అంతా తొలగించి వేసిండట. అయినా వీళ్ళు దీనులైన దేవతలపై జాలి కలిగి ఆ సత్యజిత్తు భార్య కూడా 11 రోజుల నుండి నిరాహారులై శ్రీహరి పూజను మానక చేస్తూ ఉన్నారట. ఇట్లా చేస్తూ ఉండగా త్రిలోక సంచారి అయిన నారదుడు ఆకాశంలో వెళ్తూ దేవతల దురవస్థను గమనించాడట. వీరికి ఏమైనా సహాయం చేద్దాము అని తిన్నగా శ్రీహరి దగ్గరికి వెళ్ళిండట. వెళ్ళి స్తుతిస్తూ ఉన్నాడట. అక్కడ శ్రీహరిని స్తుతించడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడు సంతోషించి ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. నారదుని స్తుతి విన్న సర్వజ్ఞుడగు శ్రీహరి, ఏమిటి కొత్తగా ఎరగని వాళ్ళే, ఏమీ తెలియని వాని వాళ్ళే శ్రీహరి, ఎందుకు ఇప్పుడు ఏమొచ్చిందని నువ్వు ఈ విధంగా స్తుతిస్తున్నావు? నీకేం కావాలో చెప్పు. అది ఎట్టిదైనా దేవాసురులు సాధింపజాలనిదైనా సరే నీకు సమకూరుస్తాను అని నారదుడితోని అడిగాడట. అప్పుడు నారదుడు తల వంచి, ఇంద్రాదులు చెడు పని చేసి ఆపద పాలైనరు. భూమి అందు పారిజాతాన్య వృక్షం ఒకటి ఉంది. దాని పుష్పాలు చాలా సువాసన కలిగి ఉన్నాయి. వాటి అందు ప్రీతి కలిగి వాటిని ప్రతిదినం దొంగిలించారు. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సర స్త్రీలు కోరికను తీర్చటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతల వలె దేవతాగణాలతో పడి ఉన్నాడు. అమృతాహారులై ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై ఉన్నారు. వారిని ఏ విధంగా అయినా దయ ఉంచి రక్షింపవలే అని నారదుడు కోరినాడట. నారదుని మాటలు విని శ్రీహరి, నారద, అమృత కలశం నుండి తొణికి పడిన 2 బిందువుల అమృతమే పారిజాత వృక్షము తులసి చెట్టుగా మొలిచింది. ఆ రెండు అమృతం నుండి పుట్టినవి, రెండు మిక్కిలి పవిత్రములైనవి. సత్యజిత్తు అనువాడు ఆ మొక్కలను సంరక్షించి దాన్ని తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయింది. మరి సత్యజిత్తు ఆ పుష్పాలను దళములను అమ్మి ఆ ధనంతో దరిద్రులకు ఆర్తులకు పోషిస్తూ ఉన్నాడు, కుటుంబంను పోషించుకుంటూ ఉన్నాడు, నన్ను పూజిస్తూ ఉన్నాడు. అట్టి ఉత్తమునికి దీనులకును జీవనాధారమైన పుష్ప సంపదను ఈ ఇంద్రుడు నిత్యము తన సుఖానికై వాడుకోవడం, అపహరించడము. చివరకు ఆ దీనుడు సత్యజిత్తు నన్ను అర్చించిన నిర్మాల్యంను పుష్పవాటికలో చల్లగా భోగలాలసుడైన ఇంద్రుడు ఆ నిర్మాల్యంను కూడా దాటాడు. ఇన్ని దోషాలు చేయడం వల్లనే వారికి ఆ దుర్గతి పట్టింది. శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యంను తెలిసి కానీ తెలియక కానీ దాటినా తొక్కినా ఎంతటి వారైనా శక్తిని కోల్పోతారు. ఆ ఉత్తముడైన సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుతూ ఆయన భార్య కూడా నిరాహారుడై నన్ను అర్చిస్తూ ఉన్నాడు, నన్ను స్మరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా నేటి వరకు 11 దినముల నుండి వారు ఆ విధంగా ఉపవాసం నిరాహారులై ఉన్నారు అని చెప్తూ ఏమన్నారంటే, శ్రీమన్నారాయణుడు నేడు 11వ దినము అంటే ఏకాదశి, 11వ దినాన్ని ఏకాదశి తిథి. మరి సత్యజిత్తు నేడు కూడా ఉపవాసం ఉండి నా అష్టాక్షరీ మంత్రమును జపించి జాగరణం చేసినట్టయితే నేను ప్రసన్నుడనై అతడేది కోరినా వెంటనే ఇస్తాను. అతడే కాదు, ఎవరైనాను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రమును జపించెదరో వారికి కోరిన దాన్ని ఇస్తాను అని శ్రీ మహావిష్ణువు సమాధానమిచ్చాడు నారదుడికి. అప్పుడు నారదుడు ఏమీ మాట్లాడక తన దారిన తాను వెళ్ళిపోయిండట. ఈ విధంగా ఆ గృత్స్నమద మహాముని జహ్నునకు ఈ ఏకాదశి వ్రత ఫలం వల్ల తిరిగి ఇంద్రాదులు వాళ్ళు స్వర్గానికి వెళ్ళగలిగిండ్రు, శక్తిని తిరిగి పొందిండ్రట సత్యజిత్తు చేసిన ఏకాదశి వ్రతఫలంగా అని తెలియజేసిండనమాట. ఇదండి ఈరోజు చాలా విశేషము. తప్పక అందరూ వినండి. ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొంది అందరూ చక్కగా ధనవంతులు ఐశ్వర్యవంతులు కావాలని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణ అరవిందార్పణమస్తు.